Maha Kumbh Mela ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వద్ద త్రివేణి సంగమంలో లక్షల మంది పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. మన దేశం నుండే కాక ప్రపంచంలోని అన్ని దేశాల నుండి ప్రజలు ఈ మహాకుంభమేళాలో పాల్గొని పవిత్ర స్నానం ఆచరించేందుకు తరలి వస్తున్నారు. ఈ కుంభమేళాలో సాధారణ భక్తులతో పాటు దేశ నలుమూలల నుండి సాధువులు కూడా అమృత స్నానం ఆచరిస్తారు. ఈ మహాకుంభమేళాకు ప్రధాన ఆకర్షణ అంటే నాగసాధువులు, aghori సాధువులనే చెప్పాలి. ఎక్కడ ఉంటారో తెలియదు, ఎలా జీవిస్తారో అస్సలే తెలీదు. కానీ ఎక్కడ ఉన్నా ప్రతి కుంభమేళాకు వచ్చి పవిత్ర స్నానాలు ఆచరించి భక్తులకు ఆశీర్వాదం అందించి వెళ్తారు. అయితే నాగసాధువులకు aghori సాధువులకు ఉన్న వ్యత్యాసం ఏంటో మీకు తెలుసా? నాగసాధువులు, aghori సాధువులు ఇద్దరూ ఆరాధించేది పరమశివుడినే. ఈ పరమశివుడి అనుగ్రహం కోసం పన్నెండు సంవత్సరాల పాటు కఠినమైన తపస్సు చేస్తారు. వీరిద్దరూ పూజించేది శివుణ్ణి అయినప్పటికీ ఇద్దరూ తమదైన శైలిలో ఆరాధన చేస్తారు. వీరు చేసే తపస్సు కూడా భిన్నంగా ఉంటుంది. నాగసాధువులు శైవ సాంప్రదాయాలను అనునిత్యం పాటిస్తారు. వీరు ముఖ్యంగా బిల్వపత్రం, బూడిద, నీరు వంటి వాటిని శివలింగానికి అర్పించి శివుడికి పూజ చేస్తారు. ధ్యానం, యోగా వంటి పద్ధతుల ద్వారా శివునిలో మమేకం అవుతారు. ఈ రెండింటి ద్వారా నిత్యం శైవ భక్తిలో మునిగిపోతారు. ఇక aghori సాధువులు పూజించేది కూడా శివుడిని అయినప్పటికీ వీరి ఆరాధనా విధానం, వీరి భక్తి మామూలు జనాలకి కొంచెం విపరీతంగా అనిపిస్తుంది. వీరు ఆచరించే పూజా విధానాలు మూడు రకాలుగా ఉంటాయి. అవి శివసాధన, శవసాధన, ఇంకా శ్మశాన సాధన. శివసాధనలో ఒంటి కాలిపై నిలబడి శివుడికి పూజలు చేస్తారు. ఇక శవసాధనలో మాంసాహారం, మద్యాన్ని శివుడికి నైవేద్యంగా అర్పిస్తారు. శ్మశాన సాధనలో హవనం వంటి పద్ధతులతో శివుణ్ణి పూజిస్తారు. ఇక వీరు దత్తాత్రేయ స్వామి వారిని తమ గురువుగా భావిస్తారు. శివుని ద్వారా మోక్ష మార్గాన్ని పొందవచ్చు అని వీరు బలంగా నమ్ముతారు.
ఈ నాగసాధువులు సాంప్రదాయ జీవనానికి ఆది శంకరాచార్యను గురువుగా పరిగణిస్తారు. నాగసాధువులు బ్రహ్మచర్యం పాటించడంతో పాటు పరిత్యాగానికి చిహ్నంగా నగ్నంగా తిరుగుతూ ఉంటారు. మనుషులను, మతాన్ని రక్షించడం వీరి ప్రధాన బాధ్యత. నాగసాధువుగా మారడానికి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు పడుతుంది. అందులో మొదటి ఏడు సంవత్సరాలు చాలా ప్రధానమైనవి. నాగసాధువులుగా మారాలనుకునే వారికి బ్రహ్మచర్యం నేర్పించి యజ్ఞోపవేతం చేస్తారు. అలానే వారి కుటుంబ సభ్యుల ముందు పిండిదాన్ అనే కార్యక్రమం నిర్వహిస్తారు. అఘోరీలు పూజించేది కూడా శివుడినే. అయితే వారు కాళీమాతను కూడా శివునితో పాటు సమానంగా ఆరాధిస్తారు. అలానే కపాలిక ఆచారాన్ని పాటిస్తారు. అఘోరీలు మంత్రతంత్రాల్ని అభ్యసిస్తారు. మద్యం తీసుకోవడం, మాంసం తినడం వీరి ఆచారంలో ఒక భాగం. తమ శరీరాలకు ఎప్పుడూ బూడిద రాసుకుని ఉంటారు. రుద్రాక్ష దండలు, మనుషుల పుర్రెలను ఒంటిపై ధరిస్తారు. నాగసాధువుల మాదిరి కాకుండా వీరు ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడతారు. మహాకుంభమేళా వంటి ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే వీరు బయట ప్రపంచంలోకి వస్తూ ఉంటారు. ఎక్కువగా వీరు శ్మశాన వాటికలలో నివసిస్తూ ఉంటారు. నాగసాధువులు రోజుకి ఒక్కసారి మాత్రమే ఆహారం తీసుకుంటారు. ఇక వీరు ఆహారాన్ని భిక్ష ద్వారా సేకరించుకుంటారు. ఒక రోజుకి ఏడు ఎండ్ల నుండి మాత్రమే భిక్ష అడగాలి అన్న కఠిన నియమాలను పాటిస్తారు. ఒకవేళ వారు భిక్ష అడిగిన ఏడు ఎండ్ల నుండి ఆహారం లభించకపోతే ఆ రోజు పస్తులు ఉంటారు. ఇక aghori సాధువులు మాంసాహారాన్ని స్వీకరిస్తారు. వారి వారి పద్ధతులను అనుసరించి కొంతమంది నల్లటి దుస్తులు ధరిస్తారు. ఇక మరి కొంతమంది నగ్నంగానే తిరుగుతూ ఉంటారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.